Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో GHMC అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక luxury triplex resale villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే HI-TECH CITY, Madhapur ఈ నియర్ బై లొకేషన్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో with interior wood work and furniture తోటి, వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉందండి. 8 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు GHMC అప్రూవల్తో ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 60 విల్లాస్ ఉంటాయండి. మనకు సేల్కి వచ్చిన విల్లా యూనిట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లా. నార్త్ సైడు మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, ఓపెన్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఈస్ట్ సైడు మనకు 30 feet approach road, parking space, main entrance అనేది ప్రొవైడ్ చేశారు. మన యొక్క విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యామండి. అండ్ మనకు చూడండి, ఇదంతా డ్రాయింగ్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విల్లా డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి 350 స్క్వేర్ యార్డ్స్ అండి, 350 గజాలు. అండ్ ఈ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 5000 స్క్వేర్ ఫీట్ అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు living area, drawing area, dining space, kitchen, store room, utility space, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. విల్లా మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. 4 BHK triplex villa property with home theatre సంబంధించిన facility and bar counter section అనేది అవైలబుల్ ఉంది. టెర్రస్ ఏరియా కూడా కంప్లీట్గా మనకు డెక్ లాగా డెవలప్ చేసి గార్డెన్ లాగా మనకు వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న utility space cum dish wash area. Servant ఎంట్రీకి సపరేట్గా యాక్సెస్ ఇచ్చారు. అండ్ కిచెన్కి సంబంధించిన స్పేస్ ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేసింది. అండ్ కిచెన్కి సంబంధించిన స్టోర్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మన గ్రోసరీస్ అన్ని స్టోర్ చేసుకునే విధంగా ఈ స్పేస్ అనేది డిజైన్ చేశారు. అండ్ మనకి విల్లాలో ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ లివింగ్ ఏరియాలో, డ్రాయింగ్ ఏరియాలో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గెస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన wardrobe storage space and attached washroom అండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకు స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి.
అండ్ మీకు ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ మీకు వీడియోలో కవర్ చేసింది. And north and east side open space ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. మనం ఈవినింగ్ 6:30 ఆ టైంలో ఈ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాము. అండ్ టోటల్ కమ్యూనిటీ సొసైటీ ఏదైతే ఉందో ఇందులో మనకు ల్యాండ్స్కేపింగ్, గార్డెన్, గ్రీనరీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ప్రజెంట్ అయితే మనకు ప్రాపర్టీలో ఓనర్సే స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు 10 ఇయర్స్ ఓల్డ్ అండి. ఈస్ట్ ఫేసింగ్ విల్లా మనకు సేల్కి వచ్చింది. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. సో మన గ్రౌండ్ లెవెల్ నుంచి స్టేర్స్ అనేవి ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇంత మనకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన లివింగ్ ఏరియా. ఈ ఫ్లోర్లోనే మనకు పూజా గది అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ పూజా గది అనేది మనకు గ్లాస్ పార్టీషన్తో సపరేట్గా స్పేస్ అనేది క్రియేట్ చేశారు ఇంటీరియర్ తోటి. ఆ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ కూడా మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇక్కడ మనకు ఒక సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఆ బాల్కనీ మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఈ సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అండి. ఇది ఆపోజిట్ విల్లాస్. అప్రోచ్ రోడ్ మాత్రం 30 ఫీట్ బ్లాక్ టాప్ రోడ్స్ అండి. పార్కింగ్ స్పేస్ వచ్చి మనకు 2 కార్ పార్కింగ్కి తగ్గట్టుగా పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. నార్త్ సైడ్ మనకు ఓపెన్ స్పేస్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈస్ట్ సైడ్ మనకు రోడ్ కనెక్టివిటీ ఉంది విల్లాకి. చూడండి, మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ స్టేర్స్ పక్కన ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. ఫిక్స్డ్ బెడ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ టీవీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వార్డ్రోబ్స్, డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు స్పేస్ అనేది. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఈ వాష్రూమ్ అంతా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇది గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఇప్పటివరకు మీ గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్ ఏదైతే గెస్ట్ బెడ్రూమ్ ఉందో అది కవర్ చేశాను. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేశానండి.
ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. మాస్టర్ బెడ్రూమ్ మాత్రం చాలా స్పేషియస్గా ఉంటుంది. కంప్లీట్గా మనకి విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి attached washroom and attached balcony provide చేశారండి. స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. ఇది డ్రెస్సింగ్ యూనిట్కి సంబంధించిన స్పేస్ అండ్ వాష్రూమ్. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు విల్లాకి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ అనేది ప్రతి కార్నర్ మీకు వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఇది సిట్అవుట్ బాల్కనీ. ఈ బాల్కనీ వ్యూ మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్లో ఉంటుంది. అండ్ బెడ్రూమ్ సైజు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ఉన్నాయండి. జాగింగ్ ట్రాక్ ప్రొవైడ్ చేశారు, సైక్లింగ్ ట్రాక్ ఉంది, పవర్ బ్యాకప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్లో మనకు స్విమ్మింగ్ పూల్ అవైలబుల్ ఉందండి. సెక్యూరిటీ ఉంది, సీసీటీవీ సర్వేలెన్స్ ఉంటుంది. పార్క్ ఏరియా అనేది ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ప్రొవైడ్ చేశారు. అండ్ గెస్ట్ కార్ పార్కింగ్ కూడా ఇందులో మనకు అవుట్ సైడర్స్కి అవైలబుల్ ఉందండి. విజిటర్ పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు మెయింటెనెన్స్కి సంబంధించిన స్టాఫ్ కూడా ఇందులో కమ్యూనిటీలో అవైలబుల్ ఉంటారు. చూడండి, మనకు ఫస్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి, టాప్ ఫ్లోరు. ఇప్పుడు మీకు ఫోర్త్ బెడ్రూమ్ వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వార్డ్రోబ్ సంబంధించిన storage space, dressing unit and attached washroom అనేది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ నెక్స్ట్ మనకు వీడియో కన్వర్షన్లో మీకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ కూడా కవర్ చేస్తాను. మనం ఇప్పుడు హోమ్ థియేటర్లోకి ఎంటర్ అవుతున్నామండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సారీ హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది స్క్రీన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ టెర్రస్ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ మనకు బార్ కౌంటర్ లేదా మినీ కిచెన్ అనేది ఒకటి వీళ్ళు సెట్ చేసుకున్నారండి ఇంటీరియర్ తోటి. ఇక్కడ ఒక మన common washroom, elevator facility second floor వరకు అవైలబుల్ ఉంది. ఇది ఒక common washroom, western option wall mounted ఇచ్చారు. వాష్ ఏరియా అనేది అవైలబుల్ ఉంది. అండ్ కంప్లీట్గా మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్ ఏదైతే ఉందో అది మనకి ఈ విధంగా డిజైన్ చేసుకున్నారండి వుడ్ ప్యానల్స్ తోటి. ఈవినింగ్ టైం మనకు టైం స్పెండ్ చేసే విధంగా టెర్రస్ ఏరియాని ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. ఇక్కడ బార్ కౌంటర్ సెక్షన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us. ఈ విల్లాకి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అండ్ మనకి చూడండి, ఏరోబిక్స్కి సంబంధించిన రూమ్ కూడా క్లబ్ హౌస్లో ప్రొవైడ్ చేశారండి. Thank you so much for supporting us.